Hi, welcome to the Fire Brand T V. Donald Trump స్వార్థపరుడు, వ్యాపారస్తుడు. అతను ఎలక్ట్ అయిన రోజునే నేను ఫేస్బుక్లో ఒకటి ఫే ఒకటి పెట్టాను, here after అగ్రరాజ్యమైన America is going to be a business like అని. అతను అతని బిజినెస్, వాళ్ళ కొడుక్కి సౌదీ అరేబియాలో వాళ్ళు చేసే సహాయం, వాళ్ళతోటే వ్యాపారాత్మకంగా చూస్తాడు. అందులో వయసు అయిపోయిన వాళ్ళు ప్రెసిడెంట్లో అవ్వకూడదు ఎక్కడైనా చూడ, భారతదేశంలో కూడా. ఎందుకంటే అన్లెస్ చాలా బ్యాలెన్స్డ్ వ్యక్తి modi గారి లాగా అయితే తప్పితే, వీళ్ళు అయితే ఏమిటంటే అయితే వాడి చెడు లేకపోతే వీడి చెడులాగా టూ ఎక్స్ట్రీమ్స్ ఉంటాయన్నమాట. అతను అది చాలా perverted kind of a fellow యాక్చువల్గాను, సెక్షువల్గాను, వ్యాపారస్తుడిగా. అదేదో ప్రతిఘటన సినిమాలో శ్రీకృష్ణ గారి డైరెక్షన్లోను చరణ్ రాజ్ క్యారెక్టర్, అతను మందు కొట్టడు, సిగరెట్ కాల్చడు, ఏమీ చేయడు కానీ బట్ వ్యభిచారి, పాలే తాగుతాడు. ఇటువంటి క్యారెక్టర్ లాంటి క్యారెక్టర్ డొనాల్డ్ ట్రంప్. వాడికి వ్యభిచారం ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ లేవు, మందు కొట్టడు, బిజినెస్ మ్యాన్, పెద్ద డబ్బున్న వాళ్ళు పుట్టాడు. నీ అంతటి నువ్వే ప్రూవ్ చేసుకోమంటే వాళ్ళ ఫాదర్ కంటే పెద్ద బిజినెస్ మ్యాన్గా ప్రూవ్ చేసుకున్న ఒక మూడు నలుగురు పిల్లలతో ఉంటూ ఫైనల్గా ఒక అండర్ వరల్డ్ ఆ టైప్లో సెక్షువల్ బ్యాక్ డ్రాప్లో ఉన్న ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని జన్మనిచ్చాడు. ఆ అమ్మాయి కూడా లాయల్గానే ఉంది యాక్చువల్గా, అవన్నీ నో డిస్ప్యూట్ అబౌట్ it. కాకపోతే ఇప్పుడు అందరి అన్ని దేశాలతో ఆడుకునే దేశాలు ఏమేమిటి? అమెరికా, రష్యా. వీళ్ళు ఎప్పుడూ కూడా మిగతా దేశాలని ఏడిపిస్తూ పరిపాలిస్తూ ఉంటారు. అమెరికా ఏంటి ఏదో విధంగా బెదిరించి శాంక్షన్ చేసి అవి చేస్తాను ఇవి చేస్తాను గొడవ పెట్టి ఇది చేస్తూ two hundred fifty million dollars ఖర్చు పెట్టి మిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టి ఎలాన్ మస్క్ అతని బిజినెస్ స్వార్థంతో, ఇద్దరు స్వార్థపరులే, అతని యొక్క బిజినెస్ స్వార్థపరులతోటి స్వా స్వార్థ స్వార్థంతో ఇతనికి ఖర్చు పెట్టి ప్రెసిడెంట్ అవడానికి అతను కూడా ఉడత సహాయం చేశాడు. ఉడత ఏముంది, చాలా పెద్ద సహాయం చేశాడు అనొచ్చు. అటువంటి వాళ్ళు వీళ్ళిద్దరూను చాలా ఎక్కువ అతి స్నేహం ప్రాణహేతువులాగా చాలా ఎక్కువ స్నేహంగా వెళ్ళిపోయి మొత్తం అమెరికన్ ప్రజలందరూ కూడా వీడా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంపా లేకపోతే ఎలాన్ మస్క్ అనే లెవెల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎప్పుడూ అనుకున్నాను డెఫినెట్గా చెడుద్దని. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ తట్టుకోలేడు, వీడు ఎంత ఖర్చు పెట్టినా కూడా ఆఫ్టర్ ఆల్ అతను కూడా చాలా రిచ్ ఫెలో, అంచేత ఖర్చు పెట్టాడు. అతని బిజినెస్ స్వార్థం ఉంది కాబట్టి అతని కార్లు ప్రపంచంలో చాలా చోట్ల అమ్ముకోవాలి, వాటి మీద శాంక్షన్లు ఎక్కువ వేయకూడదు, ట్యాక్స్ తక్కువగా రావాలి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాలి ఇండియాలోను, ఇంకా ఎక్కడెక్కడో పెట్టాలి అని చెప్పేసి వాడు చాలా స్వార్థపరంగా స్వార్థంతో చాలా చాలా హై లెవెల్లో బిజినెస్ అయిపోయాడు. Is from south Africa కాబట్టి డాడ్జ్ అనే వాళ్ళకి ఒక ఆర్గనైజేషన్లో ఆ లెక్క ప్రకారంగాను ఇతన్ని అవసరమైతే బయటకు కూడా గంటేసి ఇక్కడ సభ్యత్వం లేకుండా చేయాలని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ అనుకున్నాడు యాక్చువల్గా. అవి ఏది జరిగినా ఏది జరగకపోయినా అమెరికాలో అసలు పార్టీ పెట్టొచ్చా పెట్టకూడదా అనే జనాలు చాలా చాలా డౌట్లు ఉన్నాయి. పెట్టొచ్చు, అమెరికాలో మనకు తెలియని చాలా చాలా పార్టీలు ఉన్నాయి. అలా పెట్టడం వలన ఈ ఉన్న రిపబ్లికన్ డెమోక్రాట్స్ కంట్రోల్ చేయబడతారనమాట. They will be controlled. ఎందుకంటే ఆ పార్టీల యొక్క సిద్ధాంతాలు అన్ని సో మెనీ స్టేట్స్ ఉన్నాయి కాబట్టి యునైటెడ్ స్టేట్స్లో వాళ్ళ ద్వారా వాళ్ళ వాయిస్ వినిపించగలరు. కాకపోతే వీళ్ళంత ప్రామినెంట్ ఎందుకు అవరంటే ఇప్పుడు ఎలాన్ మస్క్ టైం మారింది కాబట్టి అతను ఒక పార్టీ పెట్టాలనుకునే అతని ఉద్దేశం ఎందుకు చెప్పాడు, డొనాల్డ్ ట్రంప్ని బెదిరిద్దామని చెప్పి పెట్టాడు. అయినా బెదిరించినా బెదిరించకపోయినా అతని యొక్క వాయిస్ వినపడద్దు. ఇప్పుడు అతను నిలబడడానికి అనర్హత చే వేటు వేసినా కూడా ఇంకొకటి నిలబడతాడు, ఏముంది, he'll be the head. అతను యాజ్ it ఈస్గా బిజినెస్ మ్యాన్గా చేసుకుంటూ అతను candidate on behalf of American party అని పెట్టాడు. ఇప్పుడు అమెరికా పార్టీ అని, ఆ అమెరికా పార్టీ అని దాని గురించి యాక్చువల్గా వీడియో అమెరికా పార్టీ అని పెడితే అతను మనకి డొనాల్డ్ ట్రంప్ చుక్కలు చూపించడానికి ట్రై చేస్తాడు అతనికి, ఎవరికి, ఎలాన్ మస్క్. ఓ పక్కన బ్రిక్స్ సద సదస్సుకి వెళ్ళలేకపోయారు, ఎవరు వెళ్ళలేదు, అతను రాలేదు. అట్లీస్ట్ వ్లాడిమిర్ పుటిన్ ఆన్లైన్లో మాట్లాడినట్టున్నాడు యాక్చువల్గా. అక్కడ డీ డాలరైజేషన్ అంటే డాలర్ యొక్క ఆధిక్యతని తగ్గించాలనే ప్రతిపాదకని ఇతను ఎగెనెస్ట్, అంటే అది కానీ చేస్తే అమెరికా దెబ్బతింటుంది, వ్యాపారాత్మక దెబ్బతి. ఇప్పుడు సూపర్ పవర్గా మిలిటరీ వైజ్ సూపర్ పవరు, ఆర్థికంగా సూపర్ పవర్ అయినా కూడా ఎన్నో ట్రిలియన్ డాలర్స్ అప్పు ఉంది. అది కవర్ చేసుకోవడం కోసం first America first, America first అని చెప్పేసి అమెరికన్స్కి పెద్దపీట వేస్తాను అతను మేనిఫెస్టోలో చెప్పాడు. ఇప్పుడు చెప్పడం కొత్త కొత్తగా చెప్పడం కాదు, ముందు నుంచి చెప్తూ వచ్చాడు. దానికి ఎలాన్ మస్క్ కూడా ఓకే అన్నాడు. అన్నా కూడా ఓకే అంటాడు, అనాలి, because అతను అతను సపోర్ట్ చేసి వన్ ఆఫ్ the వ్యక్తి అంతే, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. అతని యొక్క కార్లని, టెస్లా కార్లని మొత్తం ప్రపంచవ్యాప్తంగా అమ్ముకోవాలన్నా, అతని యొక్క శాటిలైట్కి సంబంధించిన బిజినెస్ కూడా ప్రపంచవ్యాప్తంగా బాగా పేరు రావాలన్నా, ఇప్పుడు వెపన్స్ ఎలా సప్లై చేస్తారు రకరకాల కంట్రీల వాళ్ళు. China is supplying many countries, okay. అదేవిధంగా మనం కూడా బ్రహ్మోస్ అని పెట్టి మనం కూడా సప్లై చేస్తాం. ఇది బిజినెస్. ఇది ఈ బిజినెస్లో డబ్బులు సంపాదించాలి in exchange of oil. Oil countries, rich countries ఏంటి, గల్ఫ్ కంట్రీస్ చాలా ఉన్నాయి, ఇంక్లూడింగ్ రష్యా. వాళ్ళ దగ్గర మనం కొంటున్నామని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ ఏడుపు అనమాట. ఇప్పుడు ఏంటి, ఏదో విధంగా అమెరికా ఫస్ట్ అనే దానికి నినాదం వేస్తూ ఒక పక్కన ఎలాన్ మస్క్ని కంట్రోల్ చేయడం అనేది అతని యొక్క డ్యూటీ. ఇప్పుడు ఎలాన్ మస్క్ కంట్రోల్ చేయగలడు, ఎప్పటి వరకు చేయగలడు? అతను నిజంగా పార్టీ పెట్టి మిగతా పార్టీలాగా తెరమరుగు అవ్వకుండా ఒక మూడో పార్టీ, అంటే ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయంగా వచ్చిన మూడో పార్టీ కూడా పాపులర్ అయిపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా is there, అప్పుడు సోషల్ మీడియా లేవు. అంతకుముందు చేసినప్పుడు ఇప్పుడున్న ఈ పరపతి అప్పుడు లేదు. అంచేది Elon Musk American party can be very popular, it can be a threat to Republicans and also Democrats. గెలిచినా గెలవకపోయినా వీళ్ళ యొక్క వాయిస్ వినిపిస్తుంది, ఎలాన్ మస్క్ యొక్క వాయిస్ వినిపిస్తుంది. అతను ప్రెసిడెంట్ అవ్వడానికి అర్హత లేకపోయినా కూడా నిలబడతాడు. What is there, there are so many ways, there are so many ways to make your point to be heard to the all the parties, all the Americans. అమెరికన్స్లో already uproar వచ్చింది. వాళ్ళ వాళ్ళలోనే వాళ్ళు డొనాల్డ్ ట్రంప్ అంటే హేట్రెడ్ వచ్చింది, కొంతమంది ఫర్ వచ్చింది. Because America first అంటున్నాడు కాబట్టి, అమెరికన్స్కే ఫస్ట్ జరగాలంటున్నాడు కాబట్టి, there is two two things are happening Donald ట్రంప్కి యాక్చువల్గా. అంచేత ఈ సందిగ్ధంలో వీళ్ళిద్దరూ స్వార్థపరులే, వాళ్ళిద్దరు స్వార్థం కోసమే ఇది జరుగుతుంది ప్రస్తుతం. Donald Donald Trump is three hundred percent స్వార్థపరుడు అయితే Elon Musk five hundred percent already చాలా చోట్ల నష్టపోయి ఉన్నాడు. అంచేత డెఫినెట్గా పార్టీ పెడతాడు, పెట్టిన తర్వాత వీడికి థ్రెట్ అవుతాడు. ఒక నిలబడి కూడా ఉంటుంది, ఒక కోర్టు నిలబడ్డు, he'll be the party head. That can be happened. అది అదేదో సామెత చెప్తారు ఇలాను, శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలని చెప్పేసి, శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు ఉపాయాలని ఉంది మనకు సామెత. ఆ విధంగా he will start, he has to start. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ ఎంతకాలం ఉంటాడు, ఈ ఎయిటీ ప్లస్ మేబీ ఇంకో ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంటాడు, ఎంత హెల్దీ అయినా కూడా. అంచేత ఆఫ్టర్ నైంటీ చేయలేడు కదా. అంచేత ఈలోగా వాడు మొత్తం సెటిల్ చేసేద్దామని చూస్తున్నాడు వాడు వాడి ఫ్యామిలీ కింద. It will not happen. Next time డెఫినెట్గా వేరే పార్టీ రావచ్చు, ఇతను సపోర్ట్ చేయదు. ఎలాన్ మస్క్ ఎవరైతే ఏ పార్టీ అయితే పెట్టాడో ఆ పార్టీ ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళు గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ అవుతాయి. అంచేత అతను పార్టీ పెడతాడు అమెరికా పార్టీ అని. అండ్ ఆల్సో ఈ ఇద్దరు కూడా స్వార్థపరులే. అతను బిజినెస్ మ్యాన్, ఇది ఇతను business man cum politician. First time చూశాడు, ఫస్ట్ టైం ప్రెసిడెంట్ అయినప్పుడు, తర్వాత ఇంకొక ఐదు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చాడు. ఈ గ్యాప్లో అర్థమైపోయింది నేను ఇంకా చాలా చేయొచ్చు అనమాట, లాస్ట్ టైం నేను అన్ని చేయలేకపోయాను అనుకున్నాడు అనమాట. అంటే అమెరికా ఎప్పుడు కూడా, అమెరికా రష్యా ఎప్పుడు కూడా మన ఇండియా అయితే జాగ్రత్తగా ఉండాలంటే ఎప్పుడు కూడా వాళ్ళు వినాశనాన్ని కోరుతారు, నాశనం కోరుతారు వేరే వేరే దేశాలని. ప్రజలు పో ప్రజలు దెబ్బ అయిపోతారు, ప్రజలు చచ్చిపోతారు చాలామంది. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వరల్డ్ వార్ వస్తే అమెరికాకు అమెరికా పోతే ఏడన్నా అమెరికా మీద ఆటం బాంబు వేయరనే ఏంటి guarantee? Many people will put only America. వాళ్ళు ఎంత అడ్డుకున్నా కూడాను వాళ్ళు ఎంత వేస్తారో వీళ్ళు అంతే. అందుకనే అమెరికాలో ఉన్న వాళ్ళ యొక్క ఇదేంటంటే ఏదో విధంగా ఇజ్రాయెల్ యొక్క తెలివితేటలు ఉపయోగించి వాళ్ళ యొక్క అణు అణుబాంబులు ఉన్న ప్లేసుల్ని డీయాక్టివేట్ చేసి వాటిని నాశనం చేయడానికి చూస్తారు. That's what they done in Iran. ఎక్కడో దాగి ఉన్న కొండల్లో దాగి ఉన్న దాన్ని వీళ్ళు ఆల్రెడీ నాశనం చేశారు అనుకున్నారు, నాశనం అవ్వలేదు, ఏదో ఒక పార్ట్ నాశనం అయింది అంతే. అంచేత వాళ్ళు నిజంగా అనుకుంటే వేస్తారు అనుకోండి, నాలుగు ఆపారు, మూడు ఆగలేదు, న్యూయార్క్ ఫుల్ పోతుంది. వరల్డ్ వార్ మన మనకెంత భయం ఉందో అన్న అమెరికన్స్కి, అమెరికాలో ఉండే వాళ్ళకి, పాలకులకి, రష్యా వాళ్ళకి అందరికీ భయం ఉంది. రష్యా యొక్క స్వార్థం ఏంటి? నువ్వు యుక్రెయిన్లో కల్పించుకోకుండా అది మొత్తం మొన్నటి వరకు యుక్రెయిన్ కొంత ఆక్రమించుకున్నారు, ఇప్పుడు మొత్తం యుక్రెయిన్ నాదే అంటున్నాడు. అక్కడ ఉన్న రిసోర్సెస్ బోల్డ్ ఉన్నాయి యాక్చువల్గా వనరులు. అంచేత మొత్తం పుటిన్ ఏం చేస్తున్నాడు, వాడు అల్పుడు కాబట్టి అక్కడ ఉన్న లోర ruler, so they are going to take off that understanding, ఆల్కాల్కి understanding. లేకపోతే రష్యాని అమెరికా కలవడం ఏంటి? చరిత్రలో ఎక్కడ లేదు. అమెరికన్స్కి రష్యన్కి పడదు.
ఇప్పుడు వరల్డ్ వార్ రావడం అనేది మనకెంత భయమో ప్రతి కంట్రీకి అంతే భయం. అంచేత అయినా కూడా ఏమో పిచ్చోళ్ళు ఎవడన్నా ఉంటే మత మౌఢ్యంతో ఈ ఇస్లామిక్ కంట్రీస్ టక్కన వేసేయడం కాదు మీద. అందుకనే వాడంటే చ నార్త్ కొరియన్ వాడంటే చాలా భయం వీళ్ళకి. వాడు చాలా హడావిడి చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. వాడు నిజంగా వేస్తే అడిగి దగ్గర టక్కన పోతుంది. ఒక నాలుగు కంట్రీలు వేసినాయంటే మొత్తం నార్త్ కొరియా కనపడదు. అయినా ఎందుకు వాడు అలా ట్రయల్ చేస్తూ ఉంటాడు, న్యూక్లియర్ టెస్టులు ఎందుకు చేస్తాడంటే వాడంటే భయపడతారు. అంటే అమెరికాకి వణుకు, ఆ పిచ్చరా కూడా వేసేస్తాడేమో చెప్పేసి. అంచేత ఈ పరిస్థితుల్లో ఇద్దరు స్వార్థపరులు పోటీ పడుతూ పోటీ ప పోటీలో పుట్టిన పార్టీయే America party by Elon Musk.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ Dil Raju.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.